మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ సర్వాయ మహాదేవాయ తే నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరుణామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం కృష్ణపక్షం సోమవారం. సూర్యోదయం ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. tidhi తదియ ఉదయం ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు, నక్షత్రం మృగశిర మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల వరకు, varjam రాత్రి పదకొండు గంటల రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి ఒంటి గంట ఏడు నిమిషాల వరకు, మరల మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు, అమృతకాలం తెల్లవారుజామున ఐదు గంటల ఒక్క నిమిషం నుంచి ప్రారంభం. rahukalam సోమవారం కాబట్టి ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల వరకు. నేటి విశేషం సంకష్టహర చతుర్థి. గణపతికి పూజ చేసుకోవడానికి చాలా మంచి రోజు. ఈరోజు ఇరవై ఒక్క ఉండ్రాళ్ళు నివేదన చేస్తూ, ఇరవై ఒక్క దుర్వాయుగ్మములతో పూజ చేస్తూ, సాయంకాలపు వేళ సూర్యాస్తమయం తర్వాత ఆ గణపతిని పూజించుకున్నట్లయితే కష్టములన్నీ తొలగిపోతాయి. ఇరవై ఒక్క అరగుంజీలు తీయడం, ఇరవై ఒక్క ఆత్మ ప్రదక్షిణాలు చేయడం కూడా చాలా శ్రేష్టమైనది. విశేషించి ప్రతిరోజు కూడా ఉదయం ఇరవై ఒక్క అరగుంజీలు తీస్తుంటే ఆ వ్యక్తిలో కృషిశీలత బాగా పెరుగుతుంది. ఆ వ్యక్తి అప్పులు ఏమైనా ఉంటే పూర్తిగా తీర్చేసుకోగలుగుతాడు. చాలా ఉత్తమమైన ఫలితాలన్నీ సిద్ధిస్తాయి. నేటి ఆణిముత్యం. సమ్మతించు, లొంగు, దేవుణ్ణి నీ జీవిత సారథిని చేసుకో.